సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేటప్పటికి చాలా చెత్త చెత్తగా బెజ్జారు బెజ్జారుగా అయిపోయింది మార్కెట్లో. మీకు ప్రతి ఒక్కటి వివరంగా వివరిస్తాను. సంత వీడియోలు పక్కన పెట్టేస్తే ఏం జరిగిందనేది వివరిస్తాను మీకు. సో ఈ బండిలో వచ్చేసి ఎన్ని నా దీనికి 70 పిల్లలు కొని ఉన్నారనమాట దీనికి. అంటే మొత్తం నేనే ఉన్నాను, పొద్దుటి నుంచి 5 మంది వచ్చున్నారు. ప్రతి ఒక్క బండి కాడ తిరుగుతూ ఉన్నాను పిల్లల సెలక్షన్ కాడ నుంచి మొత్తం. కానీ ఎన్ని నెంబర్స్ ఏ బండి అనేది అర్థం కావటం లేదు, కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. మొత్తం 70 నెంబర్స్ కొన్నారు. ఏందనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. నమస్తే అన్న, ఏం పేరు అన్నారు గురుగారు?
నమస్తే.
మీ పేరు?
రఘుబాబు.
రఘుబాబు గారు.
ఆయన పేరే రఘుబాబు.
మీ పేరు?
ఒలి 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 గారు.
వలి వలి సాబ్. ఎక్కడి నుంచి గురుగారు మనం?
మేము చింతలపూడి అండి.
చింతలపూడి, ఏలూరు డిస్టిక్.
చింతలపూడి, ఏలూరు జిల్లా.
ఇది ఏలూరు జిల్లాలోకి వస్తుంది. ఈరోజు ఎన్ని పిల్లలు కొన్నామండి మనం? మొత్తం 70 పిల్లలు.
70 పిల్లలు కొన్నాం. 70 పిల్లలు కొన్నాం.
మీ అంచనా ఎంత వయసు ఉంటుందండి?
ఎంత వయసు ఉంటుంది? 3 నెలలు, 3 నెలలు 10 రోజులు అటు ఇట్లా ఉంటాయి అనుకుంటున్నాం.
3 నెలలు, 3-4 నెలల లోపల పిల్లలు అనేవి ఉన్నాయి. సో సంత రాత్రి మీరు 2 గంటల నుంచి అలా వచ్చేసారు మార్కెట్లోకి.
అవును అవును అవును
2 గంటల నుంచి 3 గంటల నుంచి వచ్చున్నారు. సో రాత్రి మొత్తం తిరిగి చూసారు.
అవును.
ఎలా ఉన్నాయండి? పెద్ద సంతనా చిన్నది ఉందా?
చాలా పెద్ద సంత, చాలా పెద్ద సంత,
చాలా పెద్దదండి.
జీవాలు దొరుకుతాయి అంటే 150 కావాలని దూరం నుంచి వస్తారు కదా, 100-200 దొరుకుతాయనే వాళ్ళకి.
బాగా దొరుకుతుంది.
బాగా దొరుకుతాయండి.
సో మనమే ఈరోజు దగ్గర దగ్గర ఒక 400-500 పిల్లలు తీసాం మనమే ఈరోజు. సో ప్రైస్ ఎలా పడిందన్న బ్యాచ్ వచ్చేసి ఇది?
బ్యాచ్
జత వచ్చి 13,000, 13,500, 12.
12.5, 12,600 అలా.
12,600 కాడి నుంచి 13,600 దాకా పడింది. 3 నెలల పిల్లల నుంచి 4 నెలల లోపల పిల్లలు అనేవి ఉన్నాయి. సో మనకు ఫామ్కా గ్రేజింగ్ కన్నా బయటికి తిరగడానికే మేపుడిగా గ్రేజింగ్కి వెళ్తాయి.
గ్రేజింగ్
సో అలవాటు పడిన పిల్ల ఉంటుంది. సో గ్రేజింగ్ వెళ్ళిన పిల్ల ఇక్కడ నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది అన్న ఇప్పుడు?
16, 8.
16,000 ట్రాన్స్పోర్ట్, టోల్ గేట్లు, పీసులు సపరేట్ మీవి అవుతాయి. ఇక్కడ బండి జీవం కొంటే మీరు 50 రూపాయలు అనేది బిల్ అనేది కట్టాల్సి వస్తుంది. 50 రూపాయలు బిల్ కట్టాల్సి వస్తుంది దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసంగా చెప్తున్నాను ఈ విషయాలన్నీ. సో అన్నగారికి మనం ఈరోజు అసలు నేను చెప్పకూడదు ఈ మాట, కానీ అడగాలి ఒకసారి, అలీఖాన్ సర్వీస్ ఎలా ఉంది భయ్ ఈరోజు మీకు ప్రత్యేకంగా?
అలీఖాన్ సర్వీసు, అలీఖాన్ వాళ్ళ నాన్నగారి సర్వీసు కూడా బాగుందండి.
ఈరోజు కొద్దిగా ఎక్కువ మంది వచ్చేసారు, అందువల్ల ఒక దగ్గర నిలబడలేకపోయినాం. కాకపోతే ప్రైజెస్ నేను ప్రతి కట్టకు ప్రతి బ్యాచ్కి చూస్తూనే వస్తున్నాను, రీజన్గానే పడ్డాయి. మనం కొన్నదే రీజన్గా ఉన్నాయి ఈరోజు సంత మొత్తంలో. సో మీ పేరేమన్నారు గురుగారు?
రఘుబాబు,
రఘుబాబు గారు. మీరు మెయింటెనెన్స్ చేయాలా ఫామ్. సో నీట్గా వెళ్ళేసి డివార్మింగ్ చేసుకోండి. డివార్మింగ్ చేసినాక లివర్ టానిక్ ఇచ్చుకునేసి వ్యాక్సిన్ వేసుకోండి. ఈ సీజన్లో ఒక 10-15 డేస్ కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఫస్ట్ బ్యాచ్ కదా కష్టంగా ఉంటుంది. దాని తర్వాత మీకు సెట్ అయిపోతుంది. వేస్ట్ మీరు మంచి సక్సెస్ కావాలా, మంచిగా ఇంకోసారి రావాలనేసి కోరుకుంటానండి.
thank you.
మంచి బాధ.
సో ఈ బండి వచ్చేసి మన మాధవ్ బండి అండి. ఇది మనకు కేరళకు వెళ్తుంది. నిజానికి దీనికోసంగా మనం తొందరగా రావాల్సి వచ్చింది. మార్కెట్లో ఏ రోజు మనం ఇంత తొందరగా రాలేదు. 3 గంటలకి సంతలో ఉన్నాం ఈరోజు. మా తలనొప్పి, కళ్ళు తిరగడం అన్నీ జరిగిపోతున్నాయి అన్నమాట. అంటే నలుగురికి సమాధానం చెప్పుకోవాలా మొదటి పాట, రెండోది ఇంత దూరం తిరగాల. మన సార్ వాళ్ళు వెళ్ళిపోయారు, కేరళ నుంచి వచ్చారు. నన్ను కలవకుండానే వెళ్ళిపోయారు, నేను వాళ్ళని కలవలేదు అసలుకి. సో ఈ బ్యాచ్ వచ్చేసి 11,500 అలా పడ్డాయన్నమాట. ఫస్ట్ వచ్చి మేకలు తీసుకుని పోయారు. మేకలు తీసుకుని పోతే ఆ బ్యాచ్ కాదు, ఈసారి మనకు పొట్టేళ్ళు కావాలనేసి పొట్టేళ్ళ పిల్లలు తీసుకున్నారు. సో మొత్తం క్యాష్ ఉంటే కొద్దిగా బాగుంటుంది అనమాట. సో మొత్తం లెక్క కట్టేశారు. ఇక్కడ ఏంటంటే ఈ బండి కూడా ఎవరు వెళ్ళారనమాట. అందుకనేసి మనకు పర్సనల్గా వెళ్ళేది ఈ బండి వెళ్తూ ఉంటుంది మనకు. కేరళకు వెళ్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆయన మాధవ ఇద్దరే వెళ్తారు. జీవాలు కొన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయినారనమాట. ఇక్కడ నుంచి వాళ్ళు ట్రైన్కి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇప్పుడు మనం లోడ్ చేసి పంపించేసాం కదా, మధ్యలో టోల్ గేట్లు వచ్చినా పోలీస్ ఖర్చులు వచ్చినా ఏమొచ్చినా కానీ వీళ్ళే కట్టుకోవాలా, అక్కడ జీవం తీసుకుని పోయి అక్కడ దించాలన్నమాట. ఇది కేరళకు వెళ్తుంది ప్రస్తుతానికి. సో దీంట్లో కూడా 80 పిల్లలు ఏమో ఉన్నాయి. ఇవి నెంబర్స్ ఒకసారి అడిగేద్దాం ఎన్ని ఉన్నాయనేది. 70 80 ఉన్నాయి దీంట్లో. మన అన్న వాళ్ళది ఒక 10 ఉన్నాయి. వీళ్ళు కూడా సెలక్షన్ మీద తీసుకున్నారు. కుప్పం అన్నా మంది, కుప్పం దగ్గర.
అవును సార్.
ఏం పేరు అన్నారన్నా?
ప్రకాష్ సార్.
ప్రకాష్ గారు. మీ పేరన్నా?
అవును సార్. పవన్ అవును సార్.
పవన్ అన్న. సో 10 పిల్లలు సెలక్షన్కి వచ్చారు మనకు.
అవును సార్.
సో వెహికల్ ఎలా అరేంజ్ అయిందన్నా?
వెహికల్ అలీఖాన్ సార్ గారు అరేంజ్ చేసి ఇచ్చారు.
సో ఇది కేరళకు వెళ్తా ఉంది ఇది.
ఇది దాంట్లోనే మాకు అడ్జస్ట్మెంట్ చేసి వేసుకున్నాను.
సో ఈ బండిలోనే సో రంగులు వేస్తున్నావునా పక్కన?
ఆ రంగులు వేసాను సార్, గ్రీన్ బ్లూ వేసాను.
సో మనం పొద్దున్నే అడిగితే 16,000 14,000 చెప్పాడు ఆయన. ఇప్పుడు మనం కొనింది ఎంత పడిందన్నా?
అవును సార్. మనం 13,500.
13,500. పొద్దున్నే 16,000కు వాళ్ళు కొన్నారు, చాలా ఎక్కువ ధర అది.
చాలా ఎక్కువ ధర వద్దన్నా చెప్పారు మీరు, మళ్ళీ సెలెక్ట్ చేసి.
సో సంతోషమేనా?
Thanks sir.
So ఇది కేరళకి అయితే వెళ్తుందండి. ఒక 10 పిల్లలు జాయింట్ వేసుకుని వెళ్తా ఉంది. ఇంకా కామారెడ్డి వాళ్ళది ఒకటి ఉంది, ఖమ్మం వాళ్ళది ఇంకొక 2 బళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం ఈరోజు సంత. ఓ బయలుదేరా, రైట్ రైట్, కాదా కదా. సో ఈ బండిలో కొద్దిగా ప్రాబ్లం వచ్చేసింది. ఈ బండిలో పిల్ల వేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, బండి పిల్లలు అమ్మిన వాళ్ళు. అంటే ఒక బ్యాచ్ లేదు ఇక్కడ. ఇదేంటంటే 4-5 బ్యాచ్లు ఉన్నాయన్నమాట. అంటే అక్కడ ఒక 5 పిల్లలు, అక్కడ ఒక 10, అక్కడ ఒక 10, అట్లా కొన్న పిల్లలు ఉన్నాయి. దాంట్లో ఇక్కడే ఒక ట్రబుల్ జరిగిపోయింది, ప్రాబ్లం అయింది, వాళ్ళు జంప్ అయిపోయారు, అంటే పిల్లలు అమ్మిన వాళ్ళు. సో మొత్తం ఏంటంటే తక్కువ ధరలో కావాలా, చిన్న పిల్లలే కావాలా అనేటట్టుగా తీసుకున్నారు. చివరిగా కొదాలు వచ్చేసి 9,500 అనేది కొదాలు పడ్డాయి దీంట్లో. సో అన్ని చిన్న పిల్లలే వేస్తున్నాం అనమాట. 2 నెలలు ఆ ఏజ్ పిల్లలు అనేటివి దీంట్లో చాలా ఎక్కువ వేస్తున్నాం. అది కూడా 5, 10, 20 ఇలా కొని వేసామన్నమాట. సపరేట్ సపరేట్గా బ్యాచ్ బ్యాచ్గా మొత్తం చిన్న పిల్లలే వేస్తున్నాం. ఇది కామారెడ్డికి వెళ్తుంది ఇది. సో లొకేషన్ ఎక్కడికి వెళ్తుంది, ఎంత బాడుగా అనేది అన్నతోటి ఒకసారి మాట్లాడదాం. నిజానికి మాట్లాడలేదు ఇది, ఇంకా ఒకసారి కనుక్కుందాం, ఒకసారి మాట్లాడదాం మనం.
సో అన్నగారు మనకు ట్రాన్స్పోర్ట్ గురించి కూడా ఒకసారి మాట్లాడతారు. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే గురుగారు, ఏం పేరు అన్నారు అన్న?
నమస్తే నమస్తే. సాయిరెడ్డి, కామారెడ్డి దగ్గర ఎన్రియాల్.
కామారెడ్డి దగ్గర. సో గురుగారు మీ పేరండి?
శంకరగౌడు,
శంకర్ గౌడ్ గారు. సో మీరు ఇంతకుముందు ఒకసారి వచ్చి విజిట్ చేసుకుని పోయారు, ఇప్పుడు వచ్చి వెతికాం. సో ఈ చిన్న పిల్లలే పట్టుకోవడానికి కాన్సెప్ట్ ఏందండి?
పెంచుదామని ఇక్కడ షెడ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, గడ్డి ఉన్నది, పెంచుదామని
సో మరీ చిన్న పిల్లలు అనేటివి పెట్టారు
ఇక అవి అట్లా అనుకున్నాం, చిన్నవి తీసుకోవాలని.
అంటే మీరు దాని మీద స్టడీ చేయాలనుకుంటున్నారా లేదంటే ఎలా కాన్సెప్ట్?
స్టడీ చేస్తాం. దాని ఒక 200 కెపాసిటీ షెడ్ తయారు చేస్తున్నాం. 200 తల్లులు ఉంటాయి, దానికి 200 పిల్లలు, మొదలు పిల్లలు తీసుకుని చూస్తే ఎట్లుంటుంది అనేది తీసుకున్నాం.
సో పిల్లల్ని మనం సాకగలమా లేమా అనేది ట్రయల్ రూపంలో అనుకోవాలా ఇది. సో కొదాలు కూడా కొన్నట్టున్నారు గురుగారు.
పదాలు తీసుకొని అవి పిల్లలు తయారు చేద్దామనే ఉద్దేశంలో అట్లా.
ఇప్పుడు ట్రయల్, ఇది ట్రయల్ బ్యాచ్ అన్న.
ట్రయల్ కిందకి మనకు అంటే ఎన్ని నెలలకి హీట్కి వస్తుంది, ఎంత వస్తుంది, ఈ రకంగా చూద్దాం అనేసి. సో యావరేజ్ మీద ఎంత పడింది గురుగారు ఈరోజు బ్యాచ్ మనకు? యావరేజ్ మీద జత
11,000 నుంచి 12,000 వరకు.
11 నుంచి 12 వేల లోపల అనేది పడింది. సో బండి బాడుగా మీరు వెళ్ళటం లేదు ఇప్పుడు బండి కూడా. సో మొత్తం ట్రాన్స్పోర్ట్ ఎంత చెప్పామండి ఇప్పుడు మనం?
28,000.
28,000. అది 29 అనుకోండి, 28 చెప్పాం. 29,000 అన్నట్టుగా బాడగండి, ఇంకా ఏం సంబంధం లేదు. ఇక్కడ ఎన్ని జీవాలు అయితే ఇచ్చామో మనం అన్ని జీవాలు అక్కడ వాళ్ళు అన్లోడ్ చేయాలా, అది లెక్క వచ్చేటప్పటికి. సో కామారెడ్డికి అనేది వెళ్తా ఉంది ప్రస్తుతానికి బండి. మంచిది గురుగారు.
Okay, thank you.
Kumkumpalli బండి పక్కన రండి గురుగారు. సో ఈ రెండు బళ్ళు మనకు ఎక్కడికి వెళ్తాయో చెప్తానండి. అనంతపూర్ జిల్లా వెళ్తున్నాయి ఇవి. సో ముఖ్యంగా ముందు మీకు ఈయన్ని పరిచయం చేస్తాను. అబ్దుల్లా బాయ్ గారిని మీరు ఒక 3 సంవత్సరాల క్రితం చూసుంటారు మన వేరే దగ్గర. సో ఆయన ఇప్పుడు ఫామ్ పెట్టున్నారు. ఫస్ట్ ఆయన పేరు అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అన్నారు గురుగారు?
అబ్దుల్లా
ఎక్కడి నుంచి అన్నా మనం?
గోరంట్ల.
గోరంట్ల. సో మళ్ళీ మాట్లాడతానండి. సో బ్రదర్ మీ పేరన్నా?
పురుషోత్తం,
పురుషోత్తం బ్రదర్. మీరన్నా?
మాది గోరంట్ల.
గోరంట్ల. గురుగారు?
నా పేరు గుజరీ సీన్ అంటారు, నాది కూడా గోరంట్లే.
గోరంట్ల. కొద్దిగా ఈ పక్కకు రండి గురుగారు. సో ఈరోజు మనం కొన్న బ్యాచ్ ఎన్ని పిల్లలు కొన్నామండి మొత్తం?
నేనైతే 68 కొన్నా.
68 పిల్లలు. సో ఫస్ట్ బ్యాచ్ మనకు చాలా బాగా పడింది. సెకండ్ 5 పిల్లలు కూడా చాలా బాగా పడ్డాయి. దాని తర్వాత పిల్లలు సెలక్షన్ కుదరలా.
అట్లా అట్లా అట్లా
<laughs> సో మొదటి బ్యాచ్ ఎంత పడిందండి మనకు జత?
అది వచ్చేసి 7,700 పడ్డది.
7,700. సో ఆ పిల్ల అయితే ప్రైజ్ రూపంలో చాలా మంచిగా వర్కౌట్ అయింది.
బాగుంది.
సో మిగతా పిల్లలు కూడా
ఇంకా మళ్ళా కూడా 6,250 పడ్డాయి.
6,250 అనేది ఆ రెండు పిల్లలు అనేవి కొన్నాం సెలక్షన్ మీద. ఇంకొక బ్యాచ్ కూడా కొన్నట్టున్నాం మధ్యలో 15,500కి సెలక్షన్ మీద.
అది కూడా అంతే, 7,000, అది కూడా అంతే, 7,700.
సో ఆ పిల్ల కూడా పర్వాలేదు. ఈ రెండు బ్యాచ్లు బాగున్నాయి, ఒక బ్యాచ్ కొద్దిగా చిన్న పిల్ల ఉంది.
చిన్నపిల్ల.
సో ఈరోజు మీరు కూడా రాత్రి 2 గంటల నుంచి 3 గంటల నుంచి ఉన్నారు.
అవును,
సో మార్కెట్ ఎలా ఉందండి ఇది సంత?
ఉంది.
సో ఎక్కువ జీవాలు వస్తాయా? అంటే 100 200 కావాలంటే భయపడకుండా రావచ్చు.
బాగా వస్తాయి, బాగా వస్తాయి జీవాలు. హ్యాపీగా తీసుకోవచ్చు వచ్చి.
సో అంత పెద్ద సంత అనేది ఉంది.
అవునవును.
సో మీకు ఈరోజు అంటే మామూలుగా
ఇప్పుడు మేమిద్దరు కలిసి దగ్గర దగ్గర 100 చిల్లర కొన్నాము.
100 చిల్లర కొని ఉన్నారు. ఇంకా నా గురించి మాట్లాడితే నాకు ఈరోజు 5 మంది వచ్చున్నారు. అంటే మీకు టైం కేటాయించడం, బయట వాళ్ళకి టైం కేటాయించడం అంటే ఎలా ఉంది సార్?
నువ్వు చాలా బిజీ,
నా పని ఎలా ఉండింది ఈరోజు?
నువ్వు చాలా బిజీ. ఒక నిన్ను గద్దదాని పోయిన తనపోతూ ఉంటారు.
సో అంటే మీరు సాటిస్ఫాక్షన్ అనేసి అడుగుతున్నా.
సాటిస్ఫైనే, సాటిస్ఫైనే.
మీ కాడ పనిచేశాను, వాళ్ళ కాడ పనిచేశాను, మొత్తానికి 4 బళ్ళు ఫుల్ చేసి లోడ్ చేసి పంపించేశాను.
చేసావు చేసావు చేసావు.
సో ప్రైజెస్ ఎలాగున్నాయండి? నేను కొన్నదానికి మార్కెట్లో వాళ్ళు చెప్పడానికి బయట ఎలా ఉన్నాయండి?
నువ్వు కొనిస్తేనే మాకు ఒక రేటు అందుబాటు ఉంటుంది, కానీ వాళ్ళ రేట్లకు పోవాలంటే అయ్యాలి.
అవ్వటం లేదు. సో మీకు మీ అంచనా ప్రకారం ఎంతవరకు డిఫరెంట్ పడి ఉంటుందండి?
మాకు ముందు సుంకంపల్లికి ఇక్కడికి తెచ్చినప్పటికి ఇవే బాగుంటుంది నాకు.
రేట్ బాగా పడ్డాయి. చాలా సంతోషం గురుగారు. ఇంకా మీరు వెళ్ళాలా, మళ్ళా రావాలా? సో కొత్త వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ జీవానికి 50 రూపాయలు కట్టాలండి. ఇప్పుడు నువ్వు ఇక్కడ 100 పిల్లలు ఉన్నాయి కదా, 100 పిల్లలకి 50 రూపాయలు జీవం లెక్కన కట్టాలన్నమాట, ఆ లెక్క ఉంటుంది. సో అన్నగారు ఫస్ట్ టైం బాయ్, so first time batch.
అవును, first.
ఇంకా మనం ఈ సంవత్సరం మొత్తం తిరగాల, కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి సత్యసాయి జిల్లాలో, అవన్నీ విజిట్ చేద్దాం.
అవు
ఆ టైంలో అన్నగారిని కూడా కలుద్దాం.
తప్పకుండా తప్పకుండా రావచ్చు.
తొందరలో మీ దగ్గరకు వచ్చి కలుస్తానండి. Thank you గురుగారు.
సంతోషం.
సో ఇంకా అబ్దుల్లా బాయ్ గురించి మాట్లాడదామండి. ఆయన స్టోరీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో బాయ్, మీరు పొట్టేళ్ళు కొనడానికి వచ్చేసి పొట్టేళ్ళు ఫామ్ పెట్టేశారు ఏంది బాయ్?
అదే ఒక ఇంట్రెస్ట్ పైన అంతే.
ఇంట్రెస్ట్ పైన. సో మీరు మాట్లాడేది కెమెరాలో ఇక్కడ వినిపించదు, మీకు మైక్ పెట్టాల్సిందే. మీ ఫామ్ దగ్గరకు వస్తాను, ఆ రోజు ఖచ్చితంగా కలిసి మాట్లాడతాను. లాస్ట్ బక్రీద్ ఎన్ని పెట్టారండి?
14,
14 పెట్టారు. ఎంత కమ్మారండి ఒక్కొక్కటి వచ్చేసి?
35, 40,
35,000, 40,000 ఒక్కొక్క పొట్టేళ్ళు అమ్మింది.
25 కూడా అమ్మింది.
25 కూడా. సో వచ్చి కలుద్దామండి తొందరలో, మీ ఫామ్కి వచ్చి చూస్తాను. ఈరోజు మనం మొత్తం 140 పిల్లల దాకా కొని ఉన్నాం.
140.
సో సంతోషం అన్న. సో ఫైనల్గా ఈ బండి, సో ఈ బండి కాడ పెద్ద రచ్చ అయిపోయింది అనమాట. ఇన్ని జీవాలు కొంటే రచ్చ కాలేదు. సో ఈ బేరం వచ్చేటప్పటికి కొద్దిగా గొడవ గొడవగా మాదిరి అయిపోయింది. సో ఇవన్నీ పెద్ద పిల్లలు, పిల్లలు కాదు పొట్టేళ్ళు, ఇవి పెద్ద పొట్టేళ్ళు. సో అంత సైజ్ బాగున్నాయి పొట్టేళ్ళు వచ్చినా కానీ ఇది మంచి సైజులో ఉన్నాయి. ఇంకా పెరిగే పిల్లలు కూడా ఉన్నాయి, పెరిగి ఉండే పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో రెండు వైపుల నుంచి ఉన్నాయి. సో మంచి పిల్లలే, మంచి పొట్టేళ్లే పట్టాం. సో 30 కేజీలది కూడా ఉంది దీంట్లో, 22 కేజీలది కూడా ఉందన్నమాట. సో ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎవరు కొన్నారు అన్నతో కూడా ఒకసారి మాట్లాడించడానికి ట్రై చేద్దాం. సో ఎంత ప్రైస్ పడింది అనేది ఒకసారి చూపిస్తాను నేను మీకు కూడా. సో చాలా ఇదిగా జరిగింది బేరం, దానికి రెండు కట్టలుగా ఆడిపోయింది. సో బ్రదర్ వచ్చి కొని ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, బాడిగ ఎంత వెళ్తుంది, ఎలా కొన్నారు అనేది ఒకసారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అన్నారు బ్రదర్?
శివప్రసాద్,
శివప్రసాద్ అన్న. ఎక్కడి నుంచి అన్న?
మహబూబ్ నగర్,
మహబూబ్ నగరా, మహబూబాదా?
మహబూబాదా
మహబూబాబాద్. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుందా ఇక్కడి నుంచి? చెక్ చేశారా?
అన్న
480.
480 కిలోమీటర్స్ అనేది వస్తూ ఉంది.
480.
సో ఇప్పుడు మనం కొని ఉండే పిల్లలు ఎన్ని పిల్లలు ఇవి మొత్తం?
50.
50 పొట్టేళ్ళు. సో మీరు కూడా 3 గంటలకు వచ్చారు ఆల్రెడీ సంతకి.
అవును.
సో ఎలా ఉన్నాయి నా బేరాలు సంత?
బాగానే ఉన్నాయి. కాకపోతే తెలిసిన వాళ్ళు ఉంటేనే తీసుకోవడానికి బాగా Better option.
బెటర్ ఆప్షన్ అనేది. So ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు 100 200 పిల్లలు కావాలంటే వస్తాయి, దొరుకుతాయి అనే అంత పెద్ద నమ్మకం అనే సంత ఎలాగైనా ఎన్ని జీవాలు వస్తున్నాయని మీరు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు,
ఉంది ఉంది, అవును, దొరుకుతాయి. చాలా ఉన్నాయి, చాలా ఎక్కువగానే వస్తున్నాయి.
చాలా ఎక్కువగానే వస్తున్నాయి. సో ఈ బ్యాచ్ మనం ఎంత కొన్నాం ఇది?
ఇది ఒక్కోటి వచ్చి 11,000 లెక్క ఉన్నాం.
సో పొద్దున్నే మనకు రాగానే ఎంత చెప్పాడు నాయన?
26,000 చెప్పాడు జత.
13,000 లెక్క అని చెప్పాడు అది.
13,000 చెప్పాడు ఒక్కొక్కటి.
సో అది అప్పటి నుంచి బేరం జరుగుతా జరుగుతా వచ్చిందండి. అది ఆపి పెట్టాం మనం అడగాలనేసి. సో ఫైనల్గా 200 తక్కువ 22కి అడిగాను. అక్కడ వేరే వాళ్ళు రావడంతో కొంత గొడవ మాదిరిగా అయిపోయేసి ఆ 200 కూడా పెంచాల్సి వచ్చింది. లేదంటే 21,800కి ఇది కొనాల్సిన బ్యాచ్ 22,000 అనేది ఫైనల్గా ఇప్పుడు కొని ఉన్నాం. సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్నా?
కిలోమీటర్కి
సో మొత్తం ఎన్ని కిలోమీటర్లు వచ్చిందన్నా?
480 కిలోమీటర్లు గూడూరు మార్కెట్ నుండి మా ఊరు నగర్ లొకేషన్.
400కి. సో ఎలానా ట్రాన్స్పోర్ట్?
కిలోమీటర్కి 20 రూపాయలు అప్ డౌన్ 40 రూపాయలు పడుతుంది.
40 రూపాయలు. సో రీడింగ్లో రాసుకుంటున్నారా అట్ట? రీడింగ్లో కొంచెం చూస్తున్నారు. టోల్ గేట్లు ఫీజులు వాళ్ళు కట్టుకుంటారు.
టోల్ గేట్లు పీసీలు వాళ్ళది, border permit.
so Border permit కూడా వాళ్ళే కట్టుకోవాలా. సో మంచిదన్నా, ఓకే.